Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా Banaras fancy sarees collection share చేస్తున్నాము. అండ్ వాటితో పాటు కూడా లెనిన్ శారీస్ ఉన్నాయండి. అలాగే ప్యూర్ జార్జెట్ విత్ షిబోరి ప్రింట్స్తో ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా డెఫినెట్గా విజిట్ చేసేయండి. కలెక్షన్ చూడబోయే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడాను బెనారస్ శారీస్, టిష్యూ, ఆర్గంజా, అలానే ఫ్యాన్సీలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, లెనిన్స్, లెనిన్లో ప్లెయిన్ శారీస్, అట్లా రకరకాల ఐటమ్స్ చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఇవన్నీ కూడా చూడండి. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏం చెప్పాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏం కావాలన్నా కూడా నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
Okay okay
ఇప్పుడు మనం వీడియోకి వెళ్ళిపోదాం మేడం. first చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి హెవీ బెనారస్ టిష్యూ ఐటమ్స్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడాను మార్కెట్ ప్రైస్ 1500, 1600 అలా ఉంటుంది. మన ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా 499. దీంట్లో that limited designs వస్తాయి, క్వాంటిటీ బల్క్గా ఉంటుంది.
499.
ఇప్పుడు మీకు ఇదే colour కావాలో, 5 శారీస్ కావాలి, 6 శారీస్ కావాలి, అలా అవైలబిలిటీలో ఉంటాయి.
Okay
అంతేకాని మీకు ఎక్కువ డిజైన్స్ ఉండవు, తక్కువ డిజైన్స్ ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది అన్న మాకు 4 కావాలి, మాకు 5 కావాలి అలా అడుగుతున్నారు అనేసి ఈసారి వీడియోలో మనం అన్ని కూడా కొంచెం బల్క్గా ఐటమ్స్ చూపిస్తున్నాను.
okay.
ఇదిగోండి,
బెనారస్ టిష్యూ కాంబినేషన్ అండి. మీనాకరీ వీవ్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్రోకెట్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
బ్రొకేటెడ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్రొకేటెడే వస్తుంది. శారీ మొత్తం మనకి మీనాకారి అండ్ సిల్వర్ జరీ వస్తుందండి. బోర్డర్ వచ్చి గోల్డ్ జరీ వీవిస్తారు.
ఇట్లా మీకు ఇలా ప్రతి డిజైన్ నేను చూపిస్తానండి, చూడండి. మీకు ఏం కాదు, అన్ని single colours madam.
అన్ని సింగిల్ కలర్సే కదా సార్? okay. And వీటిలో డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. Any sari 499. Mistakes ఏమన్నా వస్తుందా అండి?
Plus shipping is additional. లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయని తీసుకోండి. వీటికి 99% రాదు, 1% వచ్చినా మేబీ ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అలా చెప్తున్నాను.
ఓకే ఓకే. అండ్ డిజైన్స్ అన్ని కూడా సింగిల్ సింగిల్ శారీస్ ఉంటాయి, సింగిల్ డిజైన్స్ ఉంటాయి.
ఇదిగోండి, ఇలా కొన్ని డబల్స్ కావాలన్నా ఉంటాయండి.
Okay
ఇదిగోండి, ఇలా ఎల్లలో
okay. And next colour అండి, ఇలా మీనాకారి వీవింగ్ వస్తుంది.
ఇది వచ్చేసి పింక్ డిజైన్.
కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయాలనుకున్నా కూడా విజిట్ చేయండి.
అసలు ఇది చూడండి,
ఓకే, పోచంపల్లి టైప్. ఇది పళ్ళు అండి, టాజిల్స్ కూడా చేసుకోవచ్చు.
ఇది పళ్ళు పార్ట్, గ్రీన్ బ్లౌజ్.
బ్లౌజ్ అండ్ బోర్డర్ చూడండి.
చాలా మంది మేడం ఈ ఆన్లైన్లో మనం ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ వచ్చే డౌట్ ఒకటేనండి, సింగిల్ ఇస్తారా?
<laughs>
కాల్ చేసి కూడా వాళ్ళ మెయిన్ అడుగుతుంది అదే, సింగిల్ ఇస్తారా? సింగిల్ కూడా తీసుకోవచ్చు మేడం, సింగిల్ శారీ కూడా కొరియర్ సెక్షన్ ఉంటుంది. నేను అది చాలా సార్లు వీడియోస్లో మెన్షన్ చేస్తూనే ఉన్నాను. మీరు కింద కామెంట్ అడిగినప్పుడు నాకన్నా ముందు ఇంకో కస్టమర్ రియాక్ట్ అయ్యి సింగిల్ ఇస్తారు తీసుకుని అంటారు. మరి వాళ్ళు వచ్చి మళ్ళీ దాంట్లో చూస్తారో లేదో తెలియదు. మీరు కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి, మీరు వీడియో వింటే మీకు ఇది క్లారిటీ అర్థమవుతుంది. మీరు ఒక్క చీర తీసుకున్నా కూడా అభయాంజనేయ నుంచి కొరియర్ సెక్షన్ ఉంటుంది. కాకపోతే మీరు తీసుకున్న రోజున డిస్పాచింగ్ అవ్వచ్చు, లేదు అంటే నెక్స్ట్ డే డిస్పాచింగ్ జరగచ్చు. అది ఒక్కటే కొంచెం మేబీ ఎందుకంటే రష్ ఉన్న దాన్ని బట్టి అవుతుంది.
కొరియర్స్ అయితే మీకు సింగిల్ అయినా ఉంటుందండి, బల్క్ మీకు ఎలా కావాలి అన్న ఆప్షన్ ఉంటుంది.
మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
అండ్ పింక్ కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి, దీంట్లో 2 కలర్ మ్యాచింగ్ అనమాట,
Okay, same design 2 colours వచ్చినాయి.
2 కలర్స్. అట్లా కొన్నిటి కలర్స్ వస్తాయండి, కొన్నిటి కలర్స్ రావు,
ఇలా కలర్స్ వచ్చినా కూడా మీకు స్పెషల్గా చూపించేస్తారు. అంటే ఎక్కువ అయితే సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయండి.
ఎక్కువ single singles madam.
Yellow, lemon ఎల్లోకి బ్లూ షేడ్ వస్తుందండి, లైట్ బ్లూ.
Yellow, అది వచ్చేసి గ్రీన్,
ప్యారెట్ గ్రీన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మీకు ఫాలింగ్ టైప్ ఉంటుందండి. కొన్ని మనకంటే ఆ ప్యాటర్న్ బట్టి కొంచెం మారుతుంది. జరీ ఎక్కువ వచ్చింది, కొంచెం స్టిఫ్ వస్తుంది.
స్మూత్గానే ఉంటుంది మేడం. చూడడానికి స్టిఫ్గా కనపడుతుంది కానీ మీకు చాలా స్మూత్గా ఉంటుంది స్ట్రక్చర్. ఇదిగో నలిపి చూసినా కూడా బాగా ఇబ్బంది పడినట్టుగా ఏముండదు, చూసుకోవచ్చు.
ఓకే, అవును, కలర్స్ కూడా మంచి బ్రైట్ లుకింగ్ కలర్స్ అండి. And same 2 colours.
ఇదిగోండి, ఈ డిజైన్లో కూడా 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఒకటి pink, ఒకటి టమాటా షేడ్.
Okay, డిజైన్స్ చూసుకోవచ్చండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి క్వాలిటీ అవి కూడా చూసి తీసుకోవచ్చు. ప్రైజెస్ మాత్రం ఫిక్స్ అండి.
ఇట్లా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ కూడా only 499 plus shipping charges additional.
Okay,
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా షిబోరి డిజైన్స్.
ఓకే,
చాలా మంది స్పెషల్గా అడుగుతున్నారు అన్న ఓన్లీ షిబోరీస్ కావాలి అనేసి.
జార్జెట్ కదండి.
Pure georgette madam, georgette quality మీద షిబోరి డిజైన్స్ వస్తాయి.
okay
ఇవి 2 డిజైన్స్ వస్తాయండి, ఒకటి లైట్ మ్యాచింగ్, ఒకటి డార్క్ మ్యాచింగ్.
ఓకే
ఈ మ్యాచింగ్ లో వచ్చేసి మీకు 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఈ డిజైన్ లో.
ఓకే, ఇది పళ్ళు అండి, running వచ్చేస్తుంది కదా all over.
ఇదిగో ఫస్ట్ colour green, all running sari.
Okay,
Blouse వచ్చేసి దీనికి జూట్ బ్లౌజ్ వస్తుంది మేడం,
ఇలా బనారస్ ప్యాచ్ లాగా వస్తుందండి మనకి, బోర్డర్ లాగా. అండ్ బ్లౌజ్ జూట్ వస్తుందండి, contrast matching.
బ్లౌజ్ జూట్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ Piece అండి. దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది,
Okay,
green, ఆనంద colour, orange and pink.
pink. Okay
Background క్రీమే వస్తుంది. దీంట్లోనే నెక్స్ట్ డిజైన్
ఓకే, షిబోరిలోనే కలర్స్ వచ్చాయండి మనకి.
ఇదిగోండి,
ప్యూర్ జార్జెట్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్రెష్ సార్ ఇవన్నీ?
ఇవన్నీ fresh pieces madam, no any defects.
fresh. okay,
ఇదిగోండి,
మంచి డైలీ వేర్ లో మంచి కలెక్షన్ అండి ఇదైతే.
ఎక్సలెంట్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా హైలైట్ ఇచ్చారు దీనికి.
బ్లౌజ్ దానికి వచ్చేసి జార్జెట్ ఫ్యాన్సీ జూట్ లో వస్తుంది.
ఇలా చూసారు కదండి, చక్కగా డిజైన్ వస్తుంది.
దీనికి వచ్చేసి క్రేప్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బాగుంది.
దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. Grey, Lux green, pink and yellow, ఇలా 4 కలర్స్ అన్ని.
pink, yellow 4 బాగున్నాయి.
మీరు ఇలా ఈ డిజైన్ లో మీకు ఏది ఎన్ని సెట్స్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటే సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమేనండి.
399. Okay
ఇవన్నీ కూడా మీకు విత్ బాక్స్ ఐటమ్ అయితే 600 700 అబోవ్ ఉన్నది. మన దగ్గర వచ్చేసి బాక్స్ ఐటమ్ కాదు కాబట్టి ఓన్లీ కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఫ్రెష్ సెట్ తీసుకున్న అదే ప్రైస్, మీరు సింగిల్ తీసుకున్న అదే ప్రైస్. మీకు నచ్చిన కలర్స్ మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
okay,
399 plus shipping is additional. Next item
only 399 అండి. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 4 4 colours sir అన్నిట్లో.
4 4 colours madam.
Okay,
దీంట్లో 4 కలర్స్, కింద 4 కలర్స్.
చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ టైంలో ఉంటుంది. ప్యూర్ లెనిన్స్ టైప్లో మొత్తం మీనాగిరి వీవింగ్ వస్తుంది.
ఓకే
జెరీ బార్డర్స్, క్వాలిటీ మటుకి ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే, ఇది పళ్ళు,
దీంట్లో 2 డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి.
ఇది బెనారస్ ఐటమేనండి.
బెనారస్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ బెనారస్ లాగా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ వస్తుంది.
వస్తుంది మేడం, చూపిస్తాను.
ఓకే,
ఫస్ట్ సారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఇది పళ్ళు అండి. Check pattern all over sari ఉంటుంది.
ఇది పళ్ళు part, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే, హ్యాండ్స్ కి బోర్డర్ ఇస్తారు,
కచింగ్ కూడా గేట్ల డిజైన్ వస్తుందండి, లైన్స్ డిజైన్ లాగా వస్తుంది ఇట్లా.
లైన్స్ వస్తుందండి. ఓకే,
ఇవి మార్కెట్ ప్రైస్ 800 900 ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 449, 449 రూపాయలు మాత్రమే.
449. ఓకే, వీటిలో కలర్స్ అట్లా వస్తుందా?
కలర్స్ వస్తున్నాయండి, చూపిస్తున్నాను అన్ని కూడా
ఓకే, అన్నీ మనకి చెక్ పార్ట్లోనే 2-3 కలర్ కాంబినేషన్స్లో వస్తుందండి, మీరు చూసుకోవచ్చు.
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా ఓన్లీ 449, 449 రూపాయలు మాత్రమే. వీటిలో మీకు డిజైన్స్ తక్కువ ఉంటాయి, 2 డిజైన్స్ ఉన్నాయండి. దీంట్లో ఇంకా మీకు క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
వీటికి మిస్టేక్స్ అట్లా ఏమైనా?
లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేది ఏదైనా వస్తే రావచ్చండి. ఇలా పై వైపు దారం లైట్గా లేసినట్టు కానీ అట్లా ఏదైనా ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేదు.
ఓకే ఓకే ఓకే, అన్నీ కూడా మనకి ఇలా చెక్ పార్ట్లో multi కలర్స్లోనే వస్తుందండి.
Okay, check pattern, multi colours.
Okay, next collection.
Next collection,
Next collection అండి.
ఇవన్నీ కూడా బెనారస్ శారీస్ అన్ని.
ఓకే
బెనారస్ శారీస్కి మొత్తం కూడా పర్పల్ వీవింగ్తో వస్తాయి. బ్లూ కలర్ వీవింగ్ కానీ జెరీ వీవింగ్, లేదంటే పర్పల్ కలర్ జెరీ వీవింగ్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ సెట్ వైజ్ ఉంటాయండి. మీరు ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. మన దగ్గర యాజ్ యూజువల్ అండి, మీరు సింగిల్ తీసుకున్నా సెట్ తీసుకున్నా ప్రైస్ అయితే సేమే పడుతుంది.
ఓకే,
ఇవి మార్కెట్ ప్రైస్ 900 1000 అలా ఉందండి. మనం ప్రీవియస్ వీడియోస్లో 449కి ఇచ్చాము. ఇప్పుడు మనకి ఇది ఫుల్ బల్క్గా వచ్చింది, మనకి రేటు కూడా తగ్గి వచ్చిందండి. ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే.
399. ఓకే,
that మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
పళ్ళు కూడా మనకి లెంత్ వస్తుందండి.
ఈ పళ్ళు పార్ట్ అన్ని Blouse brocaded blouse, పళ్ళు ఏ Colour వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
Brocaded blouse contrast.
శారీ మరి సేమ్ డిజైన్, శారీ డిజైన్ ఏ డిజైనో అదే డిజైన్ వస్తుంది బ్లౌజ్ కూడా.
Okay, అండ్ కలర్ కూడా చూడండి, మంచి పింక్ షేడ్. ఇందులోనే సేమ్ డిజైన్ కలర్స్ వస్తాయి.
ఇలా సేమ్ డిజైన్స్ లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే.
దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది మొత్తం కూడా మనకి బ్లూ జరీతో వస్తుందండి.
మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి ఇవన్నీ.
ఓకే,
దీంట్లో సేమ్ కలర్ లాగా కనబడుతుంది, లైట్ గా డిఫరెన్స్ ఉంది, light and dark, border colour మారిపోతుంది.
అవును, లైట్ అండ్ డార్క్ ఉంది. అవును, ఇది సెకండ్ వన్ ఏమో మనకి రాణి పింక్ వస్తుందండి. థర్డ్ వన్ వచ్చేటప్పటికి బచ్చల పండు colour. First one pink, baby pink shade and green, leafy green. ఇందులో కూడా లైట్ కలర్ కూడా ఉందండి. మీరు కలర్స్ క్లియర్గా చూసుకోండి.
దీంట్లోనే
మీకు ఏ శారీ నచ్చితే అది క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి.
ఎల్లో,
Yellow colour combination. And next one అండి, హాఫ్ వైట్ లాగా ఉంటుంది, క్రీమ్ షేడ్ అన్నమాట.
హాఫ్ వైట్లో పింక్.
అండ్ దీని మీద మీరు జరీ చూడొచ్చు. ప్రతి శారీ మీద కూడా ఇలాగే మనకి చక్కగా బ్లూ కలర్ కాంబినేషన్ లో జరీ వస్తుందండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, డిఫెక్ట్స్ ఏం కాదు. ఇట్లానే ఇది ఫస్ట్ డిజైన్, ఇది మరొక డిజైన్.
ఓకే,
ఈ డిజైన్లో కూడా మీకు 8 కలర్స్ వస్తాయి. ప్రతి డిజైన్లోనూ మీకు 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
మనకి 4 to 5 designs వరకు ఉన్నాయండి. అండ్ డిజైన్స్ కూడా చూడొచ్చు, 6 డిజైన్స్ వస్తుంది.
దీంట్లో 6 డిజైన్స్ వస్తాయి మేడం, 6 డిజైన్స్ వస్తాయి.
ఓకే, మ్యాంగో డిజైన్ బోర్డర్ ఇస్తారు. ఇది కొంచెం పెద్ద బోర్డర్, ప్రీవియస్ దాంతో కంపేర్ చేస్తే కొంచెం వస్తుంది.
ఇవి పిక్స్ షేర్ చేసేవారు మరి కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి, ఎందుకంటే డిజైన్స్ అర్థం కావు కాబట్టి ముందుగానే చెప్తున్నాను
అవును, డిజైన్స్ కొంచెం సిమిలర్ ఉన్నాయండి. అన్ని కూడా క్రీపర్ ప్యాటర్న్స్ లోనే ఉన్నాయి.
దానికోసం.
Okay, and next one
ఇలా 8 కలర్ మ్యాచింగ్. దీంట్లో మరొక design,
and third design చూద్దామండి.
ఇది third design.
Pink shade complete. ఇవన్నీ కూడా మనకి బ్లూ కలర్ థ్రెడ్ తోటి వస్తుందండి, జరీ థ్రెడ్ తో వస్తుంది కంప్లీట్ వీవింగ్ కూడా. ఎల్లో,
దీనికి ఇది కొత్తగా వస్తుంది ప్యాటర్న్ కూడా, జెరీ ప్యాటర్న్ కొత్తగా వస్తుందండి.
పింక్ జరీ ఒకటి, ఇలా కలర్ మ్యాచింగ్ లో జరీతో మనకి లేటెస్ట్ కలెక్షన్ అండి.
ఇలా చూడండి, పింక్ జెరీ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది గ్రీన్ షేడ్. ఓకే, దీనికి బ్లూ కలర్, ఇది పళ్ళు.
ఇలా మీకు శారీస్కైనా లేదా డ్రెస్సెస్కైనా కస్టమైజేషన్ దేనికైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీ అనేది.
ఓకే, అండ్ ఫోర్త్ డిజైన్ చూద్దామండి. ఇది ఆల్ ఓవర్ శారీ మనకి మ్యాంగో డిజైన్ లో ఉంటుంది. అండ్ డ్రాప్ బుటీ వస్తుందండి శారీలో కూడా. And next one green shade. And చూడండి బచ్చల పండు కలర్ వస్తుంది, ఎల్లో. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది.
దీంట్లోనే క్రీమ్ కలర్ మ్యాచింగ్.
ఇదే టైప్లో ఇంకొక డిజైన్.
మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ చేయండి. ఇంకొక డిజైన్ మ్యాంగో బుట్టి వస్తుంది.
అదొక్కటి మర్చిపోద్దండి, షాప్ విజిట్ చేసేవాళ్ళు దాదాపుగా స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఎందుకంటే మేము వీడియో చూసి వచ్చామండి అంటారు, మీరు ఏ వీడియో చూసారో మాకు తెలియదు. వచ్చిన తర్వాత అది ఇది అది కాదే, అది ఎక్కడ లేదే అని మీరు ఫీల్ అవ్వకుండా, మేము బాధపడకుండా, మీకు ఏది నచ్చిందో అది మీరు ఒకసారి పిక్ తెచ్చుకుంటే మీకు ఆ శారీ ఎక్కడుందో మేము చూపించగలము. ఎందుకంటే ఇంత ఐటెంలో మీరు ఏది తీసుకుందామని చూసారో మాకు తెలియదు కాబట్టి ఒకటి అర్థం చేసుకోండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇలా మ్యాంగో డిజైన్తో మనకి బుటీస్ వస్తుంది. బోర్డర్ కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా కలర్స్.
దీంట్లో పర్పుల్ షేడ్,
పింక్ షేడ్ అండి.
గ్రీన్ షేడ్,
సింగిల్ శారీ అయినా మీరు కొరియర్ చేస్తారు.
ఇట్లా దీంట్లో 6 డిజైన్స్ మేడం. ఈ 6 డిజైన్స్లో మీకు ఏ డిజైన్కి ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి, స్క్రీన్ షాట్స్ తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా తీసి పంపించండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ అన్ని.
ఓకే
వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఫ్యాన్సీ పట్టు శారీస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్.
ఓకే,
దీంట్లో డిజైన్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయండి.
పీకాక్ డిజైన్ బోర్డర్ వస్తుందండి, double shape border.
దీంట్లో Different different designs వస్తాయి. చాలా మంది ఈ ఐటెం ఒక్కదానికి మనం ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను, మళ్ళీ కూడా పెడుతున్నాను. ఎందుకంటే ఇది చాలా మంది రిపీటెడ్గా అడుగుతున్నారు, దానికోసం రిపీట్ చేస్తున్నాం.
ఓకే
దీంట్లో చాలా మంది ఏం చెప్తున్నారంటే, అన్న సేమ్ డిజైన్ సేమ్ కలర్లో ఏమన్నా మాకు బల్క్గా ఇవ్వగలరా? సేమ్ డిజైన్ సేమ్ కలర్ అయితే బల్క్గా ఇవ్వలేనండి. మీకు సేమ్ కలర్ కావాలంటే ఇవ్వగలను, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా సేమ్ కలర్ ఇస్తాను.
ఓకే
సేమ్ డిజైన్ అయితే మటుకి 2 పీసెస్ కూడా ఇవ్వలేను.
ఓకే,
ఇవన్నీ కూడా సింగిల్ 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 సింగిలే వస్తాయి.
కలర్స్ ఉంటాయండి డిజైన్ వేరియేషన్తో,
కలర్స్ సేమ్ కావాలి అంటే మీకు ఎన్ని కావాలని ఇస్తా.
డిజైన్ మారుతుంది.
సేమ్ డిజైన్ సేమ్ కలర్ అయితే మటుకి రావు.
ఓకే,
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమే.
349. ఓకే,
మీరు షోరూంలో చూసినా బయట మార్కెట్లో మీరు టచ్ చేసినా కూడా ఇవన్నీ కూడా 800 900 ఆ రేంజ్ ఉన్నాయండి. మన ప్రైస్ ఓన్లీ 349.
మినిమం 750 అయితే కంపల్సరీ ఉంటుందండి.
ఇదిగోండి ఇలా చూడండి,
349 సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాము, సింగిల్ శారీ అయినా సరే ఇస్తారు. ఇప్పుడు చూసారు కదా, గ్రీన్లోనే మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. డిజైన్స్ చూడండి మారిపోతున్నాయి. అన్ని ఇట్లా బుటీస్ అయినా సార్ క్రీపర్ కూడా వస్తుంది, అన్ని బుటీసే.
అన్ని బుట్టీసే మేడం, అన్ని బుట్టీసే.
Okay, 349 rupees shipping charge additional అండి.
ఇదిగోండి ఇట్లా ప్రతిదీ హైలైట్గానే ఉంటుందండి దీంట్లో మటుకి.
ఇలా వస్తాయి మనకి.
దీంట్లో మీకు దాదాపుగా ఒక 40 to 50 designs వస్తాయి.
ఓకే, కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
ఇలా చూసుకోండి.
డైరెక్ట్గా విజిట్ చేయగలిగే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే విజిట్ చేయండి. గ్రీన్.
విజిట్ చేయాలనుకున్న హోల్సేల్ అయినా రిటైల్ అయినా కొంచెం పిక్స్ తెచ్చుకోండి. అది మటుకి మస్ట్ అండ్ should. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. పిక్స్ తెచ్చుకుంటే ఏంటంటే మీకు ఈజీగా ఉంటుంది,
అవును, స్క్రీన్ షాట్ తీసుకొని రండి మీకు ఏ కలెక్షన్ కావాలి అనేది. దానివల్ల ఏంటంటే మీకు టైం వేస్ట్ అవ్వదు, షాప్ వాళ్ళకి అవ్వదు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఒకే వీడియోలో పెడుతూ ఉంటారు, అలాంటిది నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదండి.
అది కొంచెం గమనించండి.
అండ్ నెక్స్ట్ వైలెట్ కలర్ అండి,
పింక్.
పింక్ షేడ్, పింక్కి వైలెట్ షేడ్ ఇచ్చారు border. Blue with red combination, peacock design. First green తీసారు కదండి, ఆ ప్యాటర్న్ అనమాట ఇది. Green with red, bottle గ్రీన్కి మెరూన్ అండ్ గ్రీన్ విత్ రెడ్లోనే ఇంకొక డిజైన్ అండి. మీకు ఇలా సింగిల్ కలర్లో డిఫరెంట్ డిజైన్స్ అయినా పర్లేదు అనుకుంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి కలెక్షన్స్.
అలా చూడండి,
పర్టికులర్ డిజైన్లోనే కావాలి అంటే ఉండదండి.
అసలు గ్రీను అనగానే చూడండి మీకు ఇప్పుడు ఎన్ని కనబడుతున్నాయో, ప్రతిదీ సింగిల్ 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 సింగిలే.
అవును.
ఇదిగోండి 6 కలర్స్ 6 డిజైన్స్ గ్రీన్.
అవును, సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
ఇలా మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి, కాకపోతే ఒకటే డిజైన్ దొరకదు అంతే.
ఓకే. అండ్ నెక్స్ట్ అండి green, violet with red colour, green with red అండి. లీఫ్ డిజైన్ వస్తుంది, పీకాక్ డిజైన్ చూసారు కదా. గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయి. అండ్ మీనాకరీ వీవ్ కూడా వస్తుంది చూడండి.
ఇలా చూడండి,
ఇది పీకాక్ డిజైన్లో మీనాకరీ వీవ్ వస్తుంది.
ఇట్లా మీకు పెట్టుబడులకి అయితే మనకి ఇది చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి ఐటమ్ అండి.
349 రూపీస్ ఓన్లీ అండి, హోల్సేల్ వాళ్ళకండి.
హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఒకటే ప్రైస్ మేడం. మనం కాకపోతే ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి మీరు 10,000 పర్చేస్ చేస్తే 5% అనేది డిస్కౌంట్ వస్తుంది.
Okay.
అది
And next one green and border కూడా డిఫరెంట్గా ఉందండి. మీనాకరీ స్టైల్ కావాలంటే బ్లూ చూడొచ్చు మీరు. Green with red.
మీకేం షాప్ Visit చేసిన వాళ్ళకండి, ఆన్లైన్ వాళ్ళకి మటుకి ఓన్లీ 10,000 పర్చేస్ చేస్తేనే 5% అనేది డిస్కౌంట్ వస్తుంది. మీరు షాప్ విజిట్ చేయగలిగి షాప్ విజిట్ చేసిన వాళ్ళకి మటుకి మీరు 5,000 పర్చేస్ చేసినా కూడా 5% డిస్కౌంట్ వస్తుంది హోల్సేల్ వాళ్ళకి.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి ఎవరైనా సరే ఇంకా 5,000 తీసుకుంటే.
హోల్సేల్ అయినా రిటైల్ అయినా మీరు 5,000 పర్చేస్ చేశారంటే 5% డిస్కౌంట్ ఇస్తాను Only shop visit చేసిన వాళ్ళకి.
Okay. And next one green,
ఎందుకంటే చాలా మంది అన్న మేము చాలా దూరం నుంచి వచ్చాము, మాకు లాంగ్ నుంచి వచ్చినా మాకు 10,000 చేస్తేనే డిస్కౌంట్ అని అడుగుతున్నారు కాబట్టి అందుకోసం అనేసి వాళ్ళకి అలాగా మనం 5,000 కూడా ఇస్తున్నా అని చెప్పాను.
just complimentary లాగా. ఓకే.
ఇలా వస్తాయి ఇవన్నీ కూడాను.
And next one green.
Only 349 plus shipping is additional అండి.
ఓకే.
షిప్పింగ్ విషయంలో నేను ఒక విషయం చెప్పాలండి. చాలా మంది ఏంటంటే శారీకి మినిమం ప్రాఫిట్ మార్జిన్ ఎక్కువ ప్రాఫిట్ వేసుకొని మీరు షిప్పింగ్లో తగ్గించిస్తున్నారు చాలా షాపుల వాళ్ళు. మీరు షిప్పింగ్ తగ్గుతుంది అనేది కౌంట్ చేస్తున్నారు కానీ శారీకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది మీరు కౌంట్ చేయట్లేదు. మనం చేసేది లెస్ దెన్ ప్రాఫిట్ అండి. దానికోసం ఏంటంటే షిప్పింగ్ ఛార్జ్ అక్కడ ఎంత అయితే పడుతుందో అంత షిప్పింగ్ ఛార్జ్ నేను మీ దగ్గర తీసుకుంటాను, అది కొంచెం గమనించండి.
Next collection చూద్దామండి.
next కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
Next.
ఇవన్నీ కూడా లెనిన్ ఫ్యాన్సీ శారీస్ అన్ని.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదు అంటే మరక కానీ ఏదైనా ఉండవచ్చు, మిస్ప్రింట్ కానీ మరక కానీ. ఎందుకంటే కొన్ని ఫోల్డింగ్స్ మీద అయిపోయినా ఇట్లా మీకు ఫోల్డింగ్ మీద ఇట్లా మరకైనా ఉండవచ్చు, అలా ఫోల్డింగ్ మీద ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ మరక అనేది మీకు వాష్ చేస్తే పోతుంది. ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇలాంటి ఐటమ్ మీకు పెట్టలేదు కాబట్టి తెలియదు కాబట్టి నేను వివరం చెప్తున్నాను. ఇవన్నీ కూడా మామూలుగా 500 600 ఉండే రేంజ్వి మనకి మిక్స్గా వచ్చినాయి. అలా లైట్గా మరకలు ఉండడం వల్ల ఏంటంటే మనకి ఓన్లీ 199కి వస్తుందండి.
ఓకే. Only శారీ అండి, బ్లౌజ్ కూడా?
ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఏదైనా 1 or 2 శారీస్కి బ్లౌజ్ రాదు, బ్లౌజ్ వచ్చినా కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీనే 6.5 మీటర్ అబోవ్ ఉంటుంది. ఇలా శారీస్కైనా లేదా ఇలాంటివి డ్రెస్సెస్కైనా కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఇలా చూడండి,
కొన్ని శారీస్కి ఫోల్డింగ్స్లో ఎడ్జెస్లో అలా మరకలు అట్లా మిస్ప్రింట్స్ అండి, ఆర్ డిఫెక్ట్ అయినా ఉండొచ్చా అండి?
ఏదన్నా చిన్న చితగా మిస్ప్రింట్ కానీ లేదా చిన్న చితగా డ్యామేజ్ కానీ ఏదైనా ఉండవచ్చండి.
ఓకే. ప్లెయిన్ అన్నీ కూడా.
అన్ని ప్లెయిన్ శారీసేనండి.
ఓకే.
ఇలా
ప్లెయిన్ ఎక్కడైనా ఇలా లైట్గా లైన్స్ అండి, చెక్స్ టైప్ ఉంటుంది.
చెక్స్ టైప్ లైన్స్ కానీ లేదా బార్డర్స్ కానీ ఇన్ని కూడా ప్రైస్ కూడా రీజనబుల్ అండి, 199 ఓన్లీ.
199 షిప్పింగ్ ఛార్జ్ అండి. ఓకే.
ఇదిగోండి, ఒక్కొక్క కలర్కి మీకు ఇలా 4-5 కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి కొంచెం డిఫెక్ట్ ఎక్కడ వచ్చినా చెక్ చేసి ఇస్తారంటే మీరు షాప్ విజిట్ చేసే మటుకు మీరు చెక్ చేసి చూసుకొని తీసుకోవచ్చండి.
ఓకే.
ఆన్లైన్లో మటుకు చెక్ చేసి డిస్పాచ్ అయితే చేయలేము, నేను ముందుగానే చెప్తున్నాను.
మీరు విజిట్ చేస్తే మీకు చూసుకొని తీసుకోవచ్చు.
మీరు విజిట్ చేస్తే మీరు శుభ్రంగా మీరే మీ చేతితో మీరే చెక్ చేసుకోండి, తక్కువ డిఫెక్ట్ ఉన్నది తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్క కలర్ 5 పీసెస్ 10 పీసెస్ దాకా ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన పీస్ మీరు తీసుకొని వెళ్ళవచ్చు.
ఓకే.
ఇదిగోండి, నేను ఓన్లీ క్రీమ్ వరకు సైడ్కి వేసాను చూడండి ఎలా వస్తున్నాయి అనేది క్వాంటిటీగా.
199 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
ఒక్కటి మేడం, ఇలాంటి వాటికి మీకు ఏంటంటే సింగిల్ శారీ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఎలా పడుతుందో, మీరు 2 శారీస్ పర్చేస్ చేసినా కూడా సేమ్ షిప్పింగే పడుతుంది కాబట్టి మీకు సింగలే చాలనుకుంటే నేను పంపిస్తాను, నాకు ప్రాబ్లం ఏం లేదు.
అవును అవును.
కాకపోతే షిప్పింగ్ పెరుగుతుంది కాబట్టి 2 శారీస్ తీసుకున్నాను అనుకుంటే సేమ్ షిప్పింగ్ వస్తుంది కాబట్టి అలా మీరు 2 శారీస్ పర్చేస్ చేయడానికి ట్రై చేసుకోండి.
ఓకే. మీకు నీడ్ ఉంటే మీరు కంపల్సరీ అలా తీసుకోవచ్చు.
ఇలా మీకు బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
ఓకే. డిజైన్స్ మారుతాయండి కొంచెం మనకి లైట్ అండ్ డార్క్.
ఇలా
పిస్తా గ్రీన్ షేడ్స్ వస్తాయండి వీటిల్లో, మీకు నెంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయి. అండ్ పళ్ళు దగ్గర ఇలా సింపుల్ స్ట్రైప్స్ వచ్చి సెల్ఫ్లోనే బ్లౌజ్ ఇస్తారు.
గ్రీన్
ఇవి అన్నీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, అన్ని లైన్స్లోనే ఫ్యాన్సీ టైప్ ఉంటుందండి.
లెనిన్స్ మేడం, అన్ని లెనిన్ ఫ్యాబ్రికే, ఇట్లా అన్ని లెనిన్ ఫ్యాబ్రికే వస్తాయి.
చూడండి గోల్డ్.
ఇలా
మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద 2 నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయండి. మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ చేసినా కూడా మీకు రిప్లై వస్తుంది. ఓకే
మేము ఏదైనా బిజీగా ఉన్న అప్పుడు రిప్లై ఇవ్వలేకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ లోపు అయినా సరే మేము వెంటనే రిప్లై ఇస్తామండి.
ఓకే
ఎందుకంటే కౌంటర్ సేల్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంటుంది కాబట్టి ఆఫ్లైన్లో కనుక బిజీగా ఉంటే మేము కొంచెం తొందరలో మళ్ళీ మీకు వెంటనే రిప్లై ఇస్తాం ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్లో.
ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ లేట్ అవుతుంది. ఓకే,
ఇలా మేడం ఈ ఐటమ్స్ అన్నీ కూడా చూడండి. మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు మటుకి ఫుల్ పిక్కే షేర్ చేయండి. మీరు అంతవరకు కట్ చేసి షేర్ చేసే మటుకి బ్లర్ అవుతుందండి, అర్థం కావట్లేదు డిజైన్స్, అది కొంచెం గమనించండి. మీరు ఫుల్ పిక్ పెట్టండి. మీకు టిక్ మార్క్ చేయడం చేత కాదు అనుకుంటే మీరు కింద వాయిస్ మెసేజ్ పెట్టండి, ఏ కలర్ అనేది, లేదా లెటర్స్ పెట్టినా పర్లేదు, లేదా వాయిస్ మెసేజ్ అయినా పర్లేదు, లేదు లెఫ్ట్ సైడ్ నుంచి ఎన్నో శారీనో రైట్ సైడ్ నుంచి ఎన్నో శారీనో అదైనా చెప్పండి.
ఏ కలర్ ఎన్నో శారీ.
మీరు ఎలా పెట్టినా కూడా మీకు మేము రెస్పాండ్ అవుతాము.
ఓకే,
ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.